Welcome to Rajaneethi. Operation సింధూర్కు మద్దతుగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి వ్యాఖ్యలు చేసిన sharmishta panoli అనే యువతని బెంగాల్ పోలీసులు అరెస్ట్ చేశారు. శర్మిష్ఠ పూణేలో నేషనల్ లా యూనివర్సిటీలో లా చదువుతున్నారు, ఫోర్త్ ఇయర్ చదువుతున్నారు. సోషల్ మీడియాలో ఆమె బాగా మంచి ఇన్ఫ్లుయెన్సర్. ఆవిడకి ఇన్స్టా, ట్విట్టర్ అకౌంట్లో లక్షన్నరకు పైగా ఫాలోయర్స్ ఉన్నారు. వర్తమాన సామాజిక రాజకీయ పరిస్థితుల మీద పోస్టులు పెడతా ఉంటారు, వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు. ఈవిడ వ్యాఖ్యలు చాలా ఘాటుగా ఉంటాయి, అందుకే చాలామంది ఫాలోయర్స్ కూడా ఉన్నారు. ఘాటైన వ్యాఖ్యలను ఇష్టపడే వాళ్ళు ఉంటారు కాబట్టి. మన ఆర్మీ పాకిస్తాన్లో ఉగ్రస్థావరాల మీద ఆపరేషన్ సింధూర్ నిర్వహించినప్పుడు బాలీవుడ్ సినిమా ప్రముఖులందరూ కూడా ఈ ఆపరేషన్కి మద్దతుగా బయటకు రాకుండా మౌనంగా ఎందుకున్నారు, దీని మీద మాట్లాడాలి కదా అని ఆవిడ ఒక వీడియో చేసి పోస్ట్ చేశారు. ఆ వీడియోలో బాలీవుడ్ ప్రముఖుల మీద, ఒక మతం మీద అభ్యంతరకర వ్యాఖ్యలు ఉన్నాయంట. సో దీని మీద విమర్శలు వచ్చినాయి. ఆమెను వెంటనే అరెస్ట్ చేయాలి, ఆవిడ మీద చర్యలు తీసుకోవాలని కొంతమంది డిమాండ్ చేశారు. ఆ తర్వాత ఆవిడ క్షమాపణ చెప్పింది తన వ్యాఖ్యలకి, అలాగే ఆ వీడియోను కూడా డిలీట్ చేసింది. అయితే ఈలోపు పశ్చిమ బెంగాల్ పోలీసులు ఆవిడ మీద కేసు పెట్టారు. ఆవిడకి నోటీసులు ఇచ్చారు. ఆవిడ కుటుంబ సభ్యులు ఆవిడ ఇద్దరు కూడా నోటీసులకు స్పందించలేదని ఆవిడ ఎక్కడుందో తెలుసుకొని అరెస్ట్ చేశారు. ఢిల్లీ సమీపంలో గురుగ్రామ్లో ఉందని అక్కడికి వెళ్ళి అరెస్ట్ చేసి కలకత్తాకు తీసుకొచ్చారు. శర్మిష్ఠ అరెస్ట్ని భారతీయ జనతా పార్టీ శ్రేణులు అలాగే జాతీయవాదులు వీళ్ళు ఖండిస్తున్నారు. ఆవిడ చేసిన వ్యాఖ్యలకు క్షమాపణ చెప్పారు, అభ్యంతరకర వ్యాఖ్యలకు. అలాగే ఆ వీడియోని డిలీట్ చేశారు. ఇంతగా స్పందించాల్సిన అవసరం ఏముంది బెంగాల్ పోలీసులకి? దీని వెనకాల బెంగాల్ ప్రభుత్వం ఉంది, కావాలని జాతీయవాదులను ఇబ్బంది పెడుతుందని విమర్శిస్తున్నారు. మన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా శర్మిష్ఠ అరెస్ట్ని ఖండించారు. ఆవిడకి మద్దతుగా నిలవాలన్నారు. ఆవిడ చేసిన తప్పేంటి? భారతదేశానికి మద్దతు ఇవ్వకుండా పాకిస్తాన్కి మద్దతు ఇవ్వాలా? బాలీవుడ్ ప్రముఖుల మౌనాన్ని ప్రశ్నిస్తే అరెస్ట్ చేస్తారా? ఇవన్నీ కూడా ప్రశ్నలు. పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, లేదంటే మిగతా జాతీయవాదులు, భారతీయ జనతా పార్టీ క్యాడర్ కూడా ఈ ప్రశ్నలు అడుగుతున్నారు. తృణమూల్ కాంగ్రెస్ ఎంపీలు, ఎమ్మెల్యేలు దేశానికి వ్యతిరేకంగా, హిందువులకు వ్యతిరేకంగా, సనాతన ధర్మానికి వ్యతిరేకంగా కామెంట్లు చేసినప్పుడు పోలీసులు వాళ్ళ మీద ఎందుకు కేసులు నమోదు చేయలేదని పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నించారు. లౌకికవాద స్ఫూర్తి రెండు వైపులా ఉండాలి కదా అంటున్నారు వీళ్ళు. నిజమే అది కూడా. ఎందుకంటే లౌకిక దేశంలో అన్ని మతాలకు సమప్రాధాన్యం ఉంటుంది, అన్ని మతాలకు సమానమైన హక్కులు ఉంటాయి. ఒకరి మతాన్ని ఒకరు కించపరచకూడదు. హిందువులను కించపరిచినప్పుడు మాట్లాడిన వాళ్ళు ఇతర మైనారిటీ మతాలను కించపరిచినప్పుడు ఎక్కువగా ఎందుకు స్పందిస్తున్నారని వీళ్ళు అడుగుతున్నారు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఓట్ బ్యాంక్ రాజకీయాలు చేయటంలో పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ ముందుంటారు. శర్మిష్ఠ అరెస్టు పశ్చిమ బెంగాల్లో గణనీయంగా ఉన్న మైనారిటీల అపీజ్మెంట్ కోసమే, వాళ్ళ మద్దతు కోసమే మమత ప్రభుత్వం తీసుకున్న చర్యగా దీన్ని భావించాలి.
Like, share and subscribe to Rajaneethi Channel.